ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
బయోఫాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. ప్రకృతి విధానంలో దేశీయ వరి వంగడాలు సాగు చేస్తున్న ఖమ్మం జిల్లా రైతు సాగు అనుభవాలు, ఓవైపు సాఫ్ట్వేర్ కొలువు చేస్తూనే మరోవైపు బంతి సాగుతో అదనపు ఆదాయం పొందుతున్న నెల్లూరు జిల్లాకు చెందిన యువ రైతు విజయ్ గాథతో పాటు శ్రీకాకుళం జిల్లాకు చెందిన రిటైర్డ్ టీచర్ చేస్తున్న ప్రయోగాత్మక సాగు వివరాలను ఇవాల్టి మన nelathalli కార్యక్రమంలో చూద్దాం పదండి. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని మర్లపాడుకు చెందిన వెంకట్రామిరెడ్డి ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రకృతి పద్ధతుల్లో పంటలు సాగు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అందులోనూ అంతరించిపోయే దశకు చేరిన పూర్వపు పంటలైన నవారా, కాలాబట్టి, బహురూపి వంటి దేశీయ వరి వంగడాలను పండిస్తున్నారు. మరి ఈ రైతు సాగు చేస్తున్న పంట వివరాలతో పాటు సాగు అనుభవాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
సేంద్రియ పద్ధతులలో వివిధ పంటలు సాగు చేస్తున్నారు. ప్రస్తుతానికి మనతో మాట్లాడేందుకు మధిర మండలానికి చెందిన ఓ రైతు ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా సేంద్రియ ఎరువు ద్వారా సేంద్రియ పద్ధతుల్లో వరి వంగడాలు సాగు చేస్తున్నారు. ప్రస్తుతానికి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొత్తం మీద మీరు ఎన్ని రో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వెరైటీలు సాగు చేస్తున్నారు? సేంద్రియ పద్ధతులలో పంటల దిగుబడి ఎలా ఉంది?
నేను గత నాలుగు సంవత్సరాల నుంచి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాను. యాభై అరవై సంవత్సరాల క్రితం మన పూర్వీకులు దేశవాళీ బియ్యం తిని ఎలాంటి జబ్బులు లేకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా దృఢంగా ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితిలో సేంద్రియ పద్ధతిలో దేశవాళీ వడ్లే పెంచాలన్న ఉద్దేశంతోనే హైదరాబాద్లోని సేవ్ స్వచ్ఛంద సంస్థ నుంచి నేను ఒక నాలుగు వెరైటీలు ఫస్ట్ నాలుగు సంవత్సరాల నాడు తీసుకొచ్చాను. తీసుకొచ్చి వాటిని సేద్యం చేశాను. అంత కాకపోతే ఏంటంటే పంట బాగానే వచ్చింది, కానీ అమ్ముకోవటానికి ఇబ్బంది అయింది. కొంతమందికి నా నెంబర్లు ఇవ్వటం, నేను బియ్యం పంపటం, వాళ్ళు మంచిగా ఉన్నాయి అంటాం. దానివల్ల లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గర నేను ఒక రెండున్నర ఎకరాలు వేస్తే నలభై క్వింటాల దాకా వడ్లు అయినాయి. వాళ్ళు ఇచ్చిన నెంబర్ల ప్రకారంగా నేను ఇక్కడ బియ్యం పట్టించి అమ్ముతూ ఉండేవాడిని. నా క్షేత్రంలో ఉన్న నాలుగు వెరైటీల్లో నవారా ఒక్కటి మట్టికి కిలో ఎనభై రూపాయలకి అమ్మేవాడిని. అది బయట మార్కెట్లో నూట యాభై రూపాయల దాకా ఉంది. నేను ఒకటే అనుకున్నాను, దళారి చేతికి పోతే నూట యాభై అవుతుంది, తినగలిగేవాడు కూడా తినలేకపోతుండు, రైతు పండించింది స్టాక్ ఆగిపోతుంది. ఇట్లా ఎనభై అనగానే నా మొత్తం మూడు నెలల్లోనే అయిపోయినాయి బియ్యం మొత్తం. ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం మళ్ళీ పొలం పెంచాను, మళ్ళీ మూడున్నర చేశాను. ఇది ఇప్పుడు ఉన్న నా వెరైటీల్లో ఒక కాలాబట్టి, ఈ వెరైటీ వచ్చి కాలాబట్టి, కాలాబట్టి బయట రెండు వందల అరవై రూపాయలు అమ్ముతున్నారు కిలో. ఇవి కూడా నేను ఎనభైకే ఇస్తాను. నేను నవారా ఒకటి, కాలాబట్టి ఒకటి ఎనభై ఎనభై ఇస్తాను. మిగిలిన కుంకపువ్వు కానీ, మైసూరు మల్లిక కానీ, బహురూపి కానీ వీటినన్నింటినీ అరవై ఐదు రూపాయల లెక్క నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. లాస్ట్ ఇయర్ కూడా అదే రేటుకి ఇచ్చాను. ప్రకృతి అంటే ఫస్ట్ ఒక రెండు సంవత్సరాలు లాస్ వస్తుందేమో కానీ ఏది కెమికల్కి వాడి వాడి అలవాటు పడి తర్వాత మనం సేంద్రియ పద్ధతిలో పోతుంటే ఆటోమేటిక్గా భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుంది.
కెమికల్ వేసిన వాళ్ళకి ఈక్వల్గా ఈ సంవత్సరం అయితే కెమికల్ కన్నా కూడా వేసిన వాళ్ళకన్నా నాకు ఎక్కువ వస్తుంది. నేను ఎలాంటి కెమికల్ వేయలేదు. అందుకైతే వారం వారం జీవామృతం ఇచ్చుకుంటూ వచ్చాను. ఆ జీవామృతమే వాటికి జీవం అయిపోయింది. ఆ జీవామృతంతోనే పైరు బాగుంది. ఇప్పుడు దిగుబడి కూడా ఆశాజనకంగానే ఉంది. ఈ సంవత్సరం అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇక కోసేటప్పటికి వాతావరణం సహకరిస్తే ఇక నేను ఒడ్డు పడ్డట్టే.
అంటే మీరు చెప్పండి, ఇప్పుడు కాలాపట్టి అన్నారు, ఈ కాలాపట్టికి ఉన్న విశేషత ఏంటి? ఇది అసలు ఎకరానికి ఎన్ని ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది? ప్రస్తుతానికి దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏమున్నాయి?
కాలాబట్టి ఇది మెయిన్ నూట యాభై రోజుల పైరు. పైరు నలుపు, గింజ నలుపు, బియ్యం నలుపే, అన్నీ నలుపే. ఇందుట్లో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. మెయిన్ క్యాన్సర్ వ్యాధి ఉన్న వాళ్ళకి నెంబర్ వన్ మెడిసిన్. లేడీస్లో వచ్చే థైరాయిడ్ కానీ, కొంతమందికి పెరాలసిస్ వస్తుంది, పచ్చివాతం అనేది, అది కానీ మంచిగా రికవర్ అవుతుందని చెప్పారు. షుగర్ కూడా రెండు వందలు రెండు వందల యాభై ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా తగ్గుతుందంట. అంతకాతే నవారు అంత స్పీడ్గా తగ్గదు, కానీ ఒక రెండు నెలలు మూడు నెలలకి నార్మల్కి వచ్చేస్తుందని చెప్పారు.
ఇప్పుడు ఈ వే కాలాబట్టు కాక మిగతా మిగిలిన వెరైటీలు ఏంటి, దానికి ఉన్న ఔషధ గుణాల అంశాలు ఏంటి?
కుంకపు ఉంది, ఇది ఈ సంవత్సరం తీసుకొచ్చేసాను. అది రబీకి ఖరీఫ్కి రెండింటికి అనువైన రకం. అది పంటకాలం నూట ఇరవై రోజులు. సామ మసూరి మీద కూడా సన్నం, సామ మసూరి మీద తెలుపు, మంచి వైట్ ఉంటాయి. వెరైటీ కూడా మంచి సన్న రకం, మిడిల్ అంటే నా మూడున్నర అడుగులు నాలుగు అడుగులు లోపలనే ఎదిగిద్ది. అది కుంకపు. రెండోది మైసూరు మల్లిక. మైసూరు మల్లిక అనేది అది నూట ముప్పై ఐదు రోజులు పంటకాలం. సామ మసూరి సేమ్ సామ మసూరి గింజ ఎలా ఉంటుందో అదే ఉంటుంది, అదే సైజు ఉంటుంది. కానీ అందుట్లో పద్దెనిమిది రకాల పోషక విలువలు ఉన్నాయి ఈ సా మైసూరు మల్లికలో. ఇది చిన్నపిల్లలకి గ్రోత్గా బా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నేను చూశాను కూడా, మా పిల్లలకి అదే వాడుతున్నాం, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎంత కాయ కష్టం చేసేవాడికైనా ఈజీగా అలసట రాకుండా మంచిగా ఎనర్జీ ఫుడ్గా పనిచేస్తుంది అది. ఇంకొకటి బహురూపి. ఆ బహురూపిలోనే బహు అంటేనే బహుగుణాలు ఉన్నది. అది కొంచెం ముదుగు వెరైటీ. అది నూట ముప్పై ఐదు రోజులు కానీ జస్ట్ లైక్ గోధుమల టైపులో వస్తుంది అది గింజ. అది లేడీస్కి మటుకి ఏమైనా గర్భాశయం సమస్యలు ఉంటే మటుకి అది మంచిగా పనిచేస్తుంది గర్భాశయం. అందుకని ఇది బహురూపి, అది నెంబర్ వన్గా లేడీస్కి బాగా చెబుతున్నారు. ప్లస్ షుగర్ కూడా రెండు వందలు రెండు వందల యాభై ఉన్నోళ్ళకి వాడంగా వాడంగా అంటే నవార కన్నా స్పీడ్ కాదు కానీ రెండు మూడు నెలల్లో అది కూడా మంచి రిజల్ట్ వస్తుంది అనేది నా కాడ తిన్నోళ్ళే చెప్తున్నారు. ఈ వెరైటీని ఆల్రెడీ మనకి హోమ్ మినిస్టర్గా చేసిన వసంత నాగేశ్వరరావు గారు వాడుతుండే. ఇప్పుడు ప్రజెంట్ ఒక సంవత్సరం నుంచి ఆయన నెంబర్ వన్గా ఉందని చెబుతుండు. ఈ తప్ప ఆయన మట్టికైతే ప్రజెంట్ ఏమి వాడటం లేదు. ఈ బహురూపి మట్టికి తినడానికి కూడా జస్ట్ లైక్ జొన్నన్న లాగా ఉంటుంది మనం మజ్జిగలో పోసుకొని తింటే.
బయట ఏదైతే ఇది ఎరువులతోటి సాగు చేస్తున్న పద్ధతులు కానీ ఈ పద్ధతులు కానీ వ్యత్యాసం ఏంటి? అసలు దిగుబడుల పరంగా కానీ పెట్టుబడుల పరంగా కానీ ఆర్థికంగా ఏ రకంగా ఉంది తేడా?
సరే, సాగు విషయానికి వచ్చేకల్లా దాన్ని భూమి దున్నాలి, దీన్ని భూమి దున్నాలి.
తర్వాత ఇక కెమికల్ అనేది కల్లా ఏం లేదు, ఇక కెమికల్ వేసే మనం ముందు ఒడ్లు చల్లుకోవాలి, లేదంటే నారుమడి కూడా సరిగ్గా రాదు మనకి. దీనికి ఏం లేదు, ఎకరానికి ఒక ట్రక్కు, ట్రక్ అంటే ఒక నాలుగు టన్నులు ఐదు టన్నులు ఉంటుంది. పశువుల ఎరువు తోలుకొని ఇక మామూలుగా జీలుగులు అయితే జీలుగా, పిలిబేసర అయితే పిలిబేసర. నేను మ్యాక్సిమం జీలుగు పెడతా ఉంటాను పచ్చిరొట్ట కింద. అది పూతకొచ్చిన తర్వాత కలయి దున్నుకుంటాం సరిపోద్ది. అదే కనుక ఇక వాళ్ళు జీలుగులు వేసినా ఏదేసినా దమ్ములో వేయాలి, నాటేసేటప్పుడు దమ్ములో వేయాలి, కలుపు తీసిన తర్వాత వేయాలి, చిరుపొట్ట దశలో వేయాలి. వాళ్ళు టోటల్గా ఐదారు కట్టలు వేస్తూ ఉంటారు. ఐదారు కట్టలు అంటే ఐదారు వేలు మందుల్లోనే వస్తుంది. నేను మటుకు అసలు ఏమి ఇచ్చే పని లేదు. జీవామృతం అని ఎకరానికి రెండు వందల లీటర్లు ఇవ్వగలిగితే ఈక్వల్ అరకట్ట పిండి మందు వేసినట్టు లెక్క. కానీ జీవామృతం ఇస్తే ఎమ్మటే పైరుకు కూడా జీవం వస్తుంది, ఎమ్మటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే. ఇంకా మందు కన్నా అంత స్పీడ్గా రాదు, కానీ జీవామృతానికి బాగా వస్తుంది. ఇక మన వెసులుబాటుని బట్టి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి ఇచ్చుకుంటా పోతూ ఉంటే అదే మందుగా పనిచేస్తుంది. దిగుబడి పరంగా వస్తే దానికి దీనికి అయ్యో పాతిక అయితే ఇరవై గ్యారెంటీగా అయితే ఇస్తాయి. ఏది కెమికల్ వేసిన పాతిక బస్తాలు అయితే ఇరవై ఐదు బస్తాలు ఈ ఇరవై ఐదే గ్యారెంటీగా అయితే. ఈ సంవత్సరం నాకు ఎందుకంటే సేంద్రియ కర్బనం భూమిలో పెరిగింది, ఈ సంవత్సరం అయితే ఇరవై రెండు ఇరవై మూడు అయితే గ్యారెంటీగా అయితే. ముందు ముందు కూడా రైతులు కెమికల్ నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి వస్తే మన భూమిని మనం కాపాడుకుంటాం. అంటే మన భూ తల్లి అంటాం మనం, భూమిని కాపాడుకోవాలి. భూమిని కాపాడుకోవాలంటే తర్వాత వాతావరణ కలుషితం ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయింది. ఈ కెమికల్స్ వాడటం వల్ల భూమి చెడిపోవడమే కాకుండా గాలి చెడిపోయింది, ప్లస్ నీరు చెడిపోతుంది. ఎందుకంటే అదే పొలం నుంచి నీళ్లు పారుతున్నాయి వర్షం పడ్డప్పుడు, వాటరు కలుషితం అవుతుంది. ఈ మూడింటిని పర్యావరణాన్ని ఈ నాలుగు కలు కాపాడుకోవాలంటే కంపల్సరీ ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళాల్సిందే. ఎప్పుడైతే ప్రకృతి వ్యవసాయంలో పోతామో ముందు ముందు మనం బతకడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ దేశవాళీ వడ్లు అనేవి కూడా ఇప్పుడున్న చిన్నపిల్లలకైతే కాదు, నాకే తెలియదు, చిన్నపిల్లలు కూడా మర్చిపో తెలియదు. మన భావితరాల వాళ్ళకి దేశీవాళీ వడ్లు ఇప్పుడు దగ్గర నాలుగు వందల వెరైటీలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. దేశవాళీ వడ్లు పండించుకోవడం తినటమే మనం ముందు ముందు బతకడానికి కానీ ఈ వాతావరణ కలుషితాన్ని కానీ తగ్గించుకోవాలంటే మటుకి ఈ మార్గంలో రైతులందరూ రావాలి. ప్లస్ నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి విలేజ్లో ఒక పది మంది కానీ పదిహేను మంది కానీ రైతులు ఒక యూనిటీగా ఉండి ఒక ఊరికి ఒక పది దేశవాళీ విత్తనాలని సంరక్షించుకుంటే మట్టుకి ముందు ముందు భావితరాలంటే మన పిల్లలకు మంచి జరిగిద్ది అనేది గ్యారంటీగా నేను చెప్పగలను. లేదంటే కనుక మనం కూర్చున్న కొమ్మను మనం నరుక్కున్నట్టే.
ఇప్పుడు ఆర్థికంగా డెవలప్ అయినా కూడా అనారోగ్య పాలవుతున్న నేపథ్యంలో సేంద్రియ ఎరువులతోటి సాగు చేసిన పంటలే ప్రధానమైన ఆధారం కాబట్టి ఆ దిశగా ప్రత్యేకంగా ప్రతి ఊర్లో కూడా సేంద్రియ పద్ధతిలో ప్రకృతి పంటలు పండించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రైతులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో నాగేంద్ర రెడ్డి, hmtv, ఖమ్మం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.